హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా ఇంట్లో నేను పాలకూర ఉల్లిపాయ కారం అనేది చేస్తున్నాను. అది ప్రిపరేషన్ అనేది ఎలా ఉంది అనేది, నేను ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో అయితే పెడుతున్నాను. మీరు ఎలా చేసుకుంటారు పాలకూర ఉల్లికారము, పాలకూరతో ఎన్ని రకాలు చేస్తారో నాకు కమెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. నేనైతే మిక్సీ జార్లో ఫస్ట్ అయితే ఉల్లిపాయలు వేసుకున్నాను. సగం కట్ చేసుకున్నవి ఉల్లిపాయలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ కారము, ఒక వెల్లుల్లిపాయ రెబ్బ మొత్తం కాయ కాయ మొత్తం కూడా వేసేసుకుని కచ్చా పచ్చిగా మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే తినేటప్పుడు ఉల్లిపాయలు వెల్లుల్లి అక్కడక్కడ తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. అందుకని నేను అలా చేశాను. దాని తర్వాత మనం పాన్ పెట్టేసుకొని స్టవ్ మీద ఆయిల్ వేసుకుని ఆయిల్ ప్రీహీట్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. అది హీట్ అయిన తర్వాత జీలకర్ర నేను ఆవాలు వేసుకున్నాను. ఆవాలు కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి పండిపోయిని పడేస్తాం కదా, నేను అలా పడేయడం ఇష్టం లేక అది ఎండలో ఎండబెడతాను ఎండుమిర్చిలాగా. అవి నేను ఇట్లా తాలింపుల్లో వాటిలో వాడతాను అనమాట. మ్యాక్సిమం ఇళ్ళకాడ అమ్మ వాళ్ళు కూడా ఇలాగే చేస్తారు కదా, సో నేనైతే ఇట్లా వాడతాను, దాన్ని పడేయడం ఇష్టం లేక. సో అది కూడా మొత్తం వేగిపోయిన తర్వాత మనం ఏదైతే మిక్సీలో రుబ్బు పెట్టుకున్నామో ఉల్లిపాయి, వెల్లుల్లి ఇవంతా ఆ మిశ్రమాన్ని కూడా చక్కగా ఆయిల్లో వేసి చక్కగా వేగనివ్వాలి. ఎందుకంటే ఉల్లిపాయ పేస్ట్ ఎంత మంచిగా వేగితే అంత టేస్ట్ ఉంటుంది కర్రీ అనేది. ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యేంత వరకు ఎర్రగా వేగనివ్వాలి. ఆ వేగేటప్పుడు కూడా ఒక్కోసారి కింద అడుగంటుతుంది. It's okay, no problem. అట్లా అడుగంటినప్పుడు కూడా కర్రీ ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయ వేగడానికి కొంచెం టైం పడుతుంది, బట్ మెల్లగా చూసుకుని వేపుకోండి. నేనైతే మంచిగా టైం తీసుకుని చాలా టైం తీసుకుని వండాను. మీరు చక్కగా నీట్గా దగ్గరుండి వేపుకోండి. మళ్ళీ మర్చిపోయారు మూత పెట్టి అనుకుంటే మాడిపోతుంది. సో చక్కగా చూసారా ఇప్పుడు ఎలా ఉందో, ఆయిల్ పక్కకి సైడ్ లెంట్ ఎలా తేలుతుందో అట్లా అయితే వచ్చేయాలి. అట్లా వచ్చేసిన తర్వాత మనకి ఉల్లిపాయ చక్కగా వేగింది, పచ్చివాసన ఉండదు అనేటట్లు ఉంటుంది. మీరు ఇట్లా చూసుకోండి. నేను 3 కట్టలు పాలకూర తీసుకున్నాను, దానికి తగ్గట్టు 3 ఉల్లిపాయలు వేసుకున్నాను. సో మీరు ఎంత క్వాంటిటీ అయితే తీసుకుంటారో అంత క్వాంటిటీలో మీరైతే చేసుకోండి. ఇలా థిక్నెస్ అనేది పేస్ట్గా రావాలి. ఈ థిక్నెస్ పేస్ట్ వచ్చింది అంటే చాలా బాగుంటుంది కర్రీ అనమాట. సో మీరు కూడా ఇట్లా వచ్చేటట్టు చూసుకోండి. కొంచెం టైం టేకెన్ ప్రాసెస్సే, పర్లేదు, నో ప్రాబ్లం. ఇట్లా వచ్చిన తర్వాత మనమైతే పాలకూరని చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అట్లా వేసుకున్న తర్వాత చాలా చాలా టైం పడుతుంది. ఎందుకంటే పాలకూర మా హస్బెండ్ ఫ్రెష్ తీసుకొచ్చారనమాట. సో అది టైం టేకెన్, ఎందుకంటే పాలకూర, ఎందుకంటే ఆకుకూరల్లో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది కదా. సో మనం అది ఉడకడానికి, ఆ వాటర్ మొత్తం ఇంకిపోవడానికి చాలా టైం పడుతుంది. సో మీరైతే టైం టేకెన్ తీసుకుని ఉంచండి. నేనైతే ఈలోపు రైస్ కూడా కడిగి పెట్టేస్తున్నాను కర్రీలోకి, ఒకే టైంలో రెండు అయిపోతాయని. అందుకని నేను రైస్ కూడా కడిగి పెట్టేసి పక్కన పెట్టేశాను కుక్కరు.
ఓ పక్కన రైస్ అయిపోతుంది. అలాగే రైస్ కూడా మనం పాలకూర కూడా వాటర్ క్వాంటిటీ అనేది కూడా కొంచెమైనా తగ్గుతుంది అనే ఆలోచనతో పెట్టేశాను. ఒకటేసారి రెండు అయిపోతాయి అని. మీరు కూడా ఇట్లా ఒకటేసారి రెండు పనులు మూడు పనులు అట్లా చేసుకోండి, నో ప్రాబ్లం. మనం చేసేటప్పుడు దాకలో బాండీలో పాలకూర మొత్తం ఫుల్ వచ్చేసింది కదా, అది మొత్తం మగ్గితే చాలా అంటే చాలా తక్కువ వస్తుంది. చూడండి వాటర్ ఎంత వచ్చేసింది ఆకుకూరలోంచి. వాటర్ అట్లా వస్తేనే మంచిది ఆకుకూరలో ఎప్పుడైనా సరే. ముదిరి తీసుకోకూడదు, ఎందుకంటే ఆకుకూర ఫ్రెష్గా లేత తీసుకుంటే మనకి హెల్త్ కూడా చాలా మంచిది. ఇది ఉప్పు అనేది పాలకూరలో కొంచెం ఉంటుంది కాబట్టి ఉప్పు మన క్వాంటిటీకి తగ్గట్టు చూసుకుని వేసుకోండి. ఎందుకంటే ఉప్పు ఆల్రెడీ పాలకూరలో ఉంటుంది కదా, అది చూసుకోకుండా వేస్తే పాడైపోతుంది, ఎక్కువైపోతుంది. సో ఇదంతా కూడా చక్కగా సిమ్లో పెట్టి చక్కగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గేటప్పటికి కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్సే, బట్ నో ప్రాబ్లం. మీరైతే చూసుకోండి. ఇగో అయ్యేపాటికి ఇలా ఉంది. Thank you for watching friends. Bye.